హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే మా స్పెషల్ వచ్చేసి పరాటా. చూసారు కదా ఎలా లేయర్ లేయర్గా పొరెలు పొరెలుగా ఎలా వచ్చిందో పరోటా విత్ ప్రాన్స్ కర్రీ. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేను కూడా ట్రై చేయడం first time. Paratha with prawns curry చాలా సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత లేయర్లుగా వచ్చిందో. ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఒక గిన్నెలో ఫస్ట్ నేనైతే ఒక కప్పు మైదా తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ అయినా తీసుకోవచ్చు. నేను మాత్రం లేయర్గా రావాలని చెప్పేసి మైదా తీసుకున్నాను. అందులో కొంచెం జల్లించుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనకు సరిపడా వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. అలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా మనకు చూస్తూ వాటర్ వేసుకుంటూ మన నార్మల్గా చపాతీకి కలుపుకునేలా కంటే కూడా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. చపాతీ కంటే కూడా కొంచెం మెత్తగా ఉంటేనే మన పరాటా అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, అలా మెత్తగా కలిపేసి కొంచెం పైన ఆయిల్ పూసి అలా లైట్గా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేయాలి. నేనైతే దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత తీసి ఇలా వీడియోలో చూసినట్టు బాగా స్ప్రెడ్ చేసి చేతిలో ఎంచుకొని అలా స్ప్రెడ్ చేసి ఒక ముద్దలా చేసుకొని ఫస్ట్ మనం చపాతీ చేసేదానికి ఒక ఆయిల్ పోసి ఫస్ట్ అలా ఆయిల్ పూసుకుంటే అతుక్కోకుండా బాగా వస్తుంది. అలా ఆయిల్ పూసుకొని అలాగే చపాతీ కర్ర కూడా ఆయిల్ పూసి అలా మన సాధ్యమైనంత మనకైతే ఎంత సన్నగా వస్తుందో సాధ్యమైనంత సన్నగా మనం కట్ చే సాధ్యమైనంత సన్నగా మనం ఇలా కోలతో చపాతీలా చేసుకోవాలి. దానిపైన చేసిన చపాతీ పైన కొంచెం ఆయిల్ ఆయిల్ వేసి ఆయిల్ బ్రష్తో పూసుకున్నా బాగుంటుంది. నాకు బ్రష్ ఎక్కడుందో దొరకలేదు, ఉంది బట్ అది ఎక్కడుందో కనిపించలేదు. ఇలా చేత్తోనే పూసేసాను. ఇలా ఆయిల్ మొత్తం పూసేసి ఒక చాక్ తీసుకొని ఇలా సన్నగా మన సాధ్యమైనంత సన్నగా అలా గీతలు పెట్టుకోవాలి. ఇలా మనం చేసిన చపాతీ మొత్తం గీతలు పెట్టేసుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మాత్రం అలాగే పెట్టాలి. అలా పెట్టిన దాన్ని అలా పెట్టేస్తాం కదా, ఇలా పెట్టిన దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూడండి, అలా వీడియోలో చూపిస్తున్నట్టు మాత్రమే అలా రోల్ చేసుకోవాలి. మనం ముందే ఆయిల్ పూసాం కదా, కాబట్టి అతుక్కోకుండా వస్తుంది. చూసారు కదా, అలా రోల్ చేసుకోవాలి.
అలా రోల్ చేసుకున్న దాన్ని ఉండగా చుట్టుకోవాలి. మనం చె మరం మళ్ళీ తాల్చుకోవాలి కాబట్టి అలా చుట్టుకొని అలా వీడియోలో చూసినట్టు ఆ కొనని ఇటు కింది భాగానికి ఇలా అలా కింది భాగానికి అంటే మనకు విడిపోదు అన్నట్టు, లేదంటే విడిపోతుంది. ఇప్పుడు చపాతీ కర్రతో అయినా సరే, లేదంటే ఇలా నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేనైతే చేత్తోనే ఇలా అనుకున్నాను. చపాతీ కర్రతో బాగా అంటే కొంచెం లేయర్ లేయర్గా రాదు. ఇలా ఎక్కువ బలం వేయకుండా మామూలుగా ఓన్లీ మామూలుగా చేత్తోని స్ప్రెడ్ చేయాలి అంతే. ఇలాగే అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకో చపాతీ చేసి ఇంకో చపాతీకి ఆయిల్ పూసి ఇలాగే మనం ఎన్ని చేసుకోవాలో అన్నీ ఇలాగే మళ్ళీ సేమ్ మీకు ఇంకోటి చూయిద్దామని ఇంకోటి కూడా చూపిస్తున్నాను. అది పక్కన పెట్టేసుకొని చపాతీ చేసి మళ్ళీ ఆయిల్ పూసి ఇలా మన సాధ్యమైనంత సన్నగా కట్ చేసి ఇలా వీడియోలో చూసినట్టు కట్ చేస్తూ మళ్ళీ దీన్ని కూడా అలాగే సేమ్ చూస్తారు కదా అట్లా చేసి మళ్ళీ సాధ్యమైనంత సన్నగా చేతితో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని వీలైతే అన్నీ చేసి పక్కన పెట్టుకొని లాస్ట్కి అన్నీ ఒకేసారి కాల్చుకుంటే మనకు బాగుంటుంది కంఫర్ట్గా. చూసారు కదా, అలా చేతితోనే అలా దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, ఇంత ఆయిల్ అనుకోవద్దు, కొంచెం ఆయిల్. మీకు అలా చేతితో అనుకోవడం రాకపోతే ఇలా కోలతో కూడా చేసుకోవచ్చు, కానీ కోలతో చేయడం వల్ల ఎక్కువ లేయర్స్గా రాదేమో అని నేను చేతితోనే చేస్తాను ఎప్పుడైనా. చూసారు కదా, అంటూనే లేయర్లు ఎట్లా వస్తున్నాయో నేను చపాతి తాలుస్తుంటేనే లేయర్ లేయర్గా మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇలా చేసి మనం ఎన్ని చేసుకుంటామో అన్నీ చేసి పక్కన పెట్టుకొని పెనం గ్యాస్ ముట్టించి పెనం పెట్టాను, కాల్చుకుందాం. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి అలా ఆయిల్ వేడి అవ్వగానే, పెనం వేడి ఆయిల్ వేడిగా అవ్వగానే మనం ముందుగానే చేసి పెట్టుకున్న పరాటా వేసుకోవాలి. చూసారు కదా, మనం ముందుగా చేసి పెట్టుకున్న పరాటా అలా వేసి కాల్చుకోవాలి. మనం కింద ఫస్ట్ ఆయిల్ వేసాం కదా, దీనిపైన కూడా ఆయిల్ వేయాలి, అయితేనే మనకు లేయర్ లేయర్గా వస్తుంది. మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తూ ఇలా చపాతీ కర్రతో చేసి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇంకోటి కూడా సేమ్ అలాగే అన్నీ ముందే చేసి పెట్టుకున్నాం కదా, ఒకదాని ఒకటి టక టక కాల్చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ పరాటా వేసి చూసారు కదా, అలా వీడియోలో చూస్తున్నట్టుగా పైన కొంచెం ఆయిల్ వేస్తూ ఇట్లా ఒత్తు ఒత్తాలి. అలా కర్రతో దాన్ని ఒత్తడం వల్ల లేయర్ లేయర్గా అనేది వస్తుంది. వీడియోలో చూపించినట్టు మాత్రమే చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల లేయర్ లేయర్గా వస్తుంది, అలా స్ప్రెడ్ చేయడం వల్ల.
నా పరాటాలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ఏదైనా బౌల్గానే ఏదైనా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దానిపైన అలా కొట్టండి. అలా కొట్టడం వల్లనే మనకు లేయర్ లేయర్గా, చూసారు కదా ఎంత లేయర్గా వచ్చిందో.